దసరా ఆఫర్ ఫ్లాట్ ఫ్లాఫ్టీ పర్సెంట్ వియాడ్ గోల్డ్ జూల్ ఆంధ్ర తెలంగాణ సెప్టెంబర్ సెవెంటీన్ నుండి అక్టోబర్ ట్వంటీ ఎత్ వర్ మాత్రమే లలితాదేవి రూపంలో ఉన్న అమ్మవారిని చూస్తుంటే ఎంత అందంగా ఉన్నారు చూడటానికే కన్నుల పండుగగా కనిపిస్తున్నారు ఆ తల్లి ఎందుకురా మీరు భయపడుతున్నారు నేనున్నాను కదా అంటూ ఆ తల్లి మనకేదో అభయం ఇస్తున్నట్టు చిరునవ్వుతో కనిపిస్తున్న ఈ దర్శనం చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి లక్కీ యూత్ అసోసియేషన్ దేవి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా విశాఖలోని సత్యం జంక్షన్ నక్కవాణిపాలెం గాంధీనగర్లో ఏర్పాటు చేసినటువంటి ఈ అమ్మవారి విగ్రహాన్ని చూడటానికి భక్తులు తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఎందుకంటే ఇంత అత్యద్భుతంగా అమ్మవారి రూపాన్ని తీర్చిదిద్దటం అంటే అంత చిన్న విషయం కాదు పన్నెండు అడుగుల ఎత్తులో ఏర్పాటు చేసిన అమ్మవారి విగ్రహం తయారీ ఎంత కీలకంగా ఉందో అమ్మవారి అలంకరణ చాలా ప్రత్యేకంగా ఉంది ఇక్కడ ప్రత్యేకంగా ఆర్టిస్టులను తీసుకొచ్చి అమ్మవారికి నగలు అలంకరించడానికి కావలసినటువంటి కేర్ తీసుకున్నటువంటి ఈ నిర్వాహకులను ప్రతి ఒక్కరూ అభినందించాల్సిందే అమ్మవారిని అలా ప్రత్యక్షంగా చూస్తున్నంత ఆ ఫీలింగ్ మనసుకి తాకుతోంది వచ్చే ప్రతి ఒక్కరూ కూడా వీడియోలు తీసుకుంటూ చుట్టాలకి బంధువులకి కూడా అమ్మవారి చూడు ఎంత బాగున్నారో అని ప్రతి ఒక్కరికి చూపిస్తున్నారంటే ఈ విగ్రహం తయారీ కావచ్చు ప్రత్యేకత చాలా ఉంది ఇంపార్టెన్స్ ఒకసారి అసోసియేషన్ వాళ్ళతో మనం మాట్లాడదాం అమ్మవారి అలంకరణ అతి అద్భుతంగా ఉందండి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఆ ఆర్టిస్ట్ని ఎంత ఖర్చు చేశారు అమ్మవారిని అలంకరణకైతే మాత్రం మచిలీపట్నంని తీసుకొచ్చామండి దానికి ప్రతి సంవత్సరం మాకు ఒక కథను చేస్తారు అది అతను వచ్చి ఒక రెండు రోజులు ఇక్కడ ఉండి అంతా పట్టుకొని వెళ్ళి మళ్ళీ దానికి అంతా తయారు చేసి ఒక నెల రోజుల ముందు నుండి చేస్తానే కానీ అమ్మవారికి ఇంత వైభవం తీసుకురాలేమండి నిజంగా చాలా అంటే చాలా కలర్ఫుల్గా కన్నులకి చాలా ఒక పండగలాగా అనిపిస్తున్నారు అమ్మవారిని అలా చూసేటప్పటికి సో పన్నెండు అడుగులు ఏర్పాటు చేస్తారు కదా ఎవ్రీ ఇయర్ మీరు ఇక్కడ ఉత్సవాలు చేస్తున్నారు ఈ సంవత్సరం ఈ టీం ఎందుకు తీసుకున్నారు అంటే అమ్మవారికి లలితాదేవి అమ్మవారు అంటే శాంతి స్వరూపిణి కాబట్టి నేను ప్రతి సంవత్సరం శాంతి స్వరూపిణి అమ్మవారినే పెడతాను ఎందుకంటే కనకదుర్గా అవతారం పెడతాం కానండి కాకపోతే అందరూ కూడా ప్రతి సంవత్సరం ఒక ఒకసారి గాయత్రి అవతారం పెట్టాను విజయదుర్గా పెట్టాను కనకదుర్గా పెట్టాను ఈసారి ఏమో లలితాదేవి పెట్టాను అని అసలు ఈ సంవత్సరం మధురి మీనాక్షి అనుకున్నాం కానీ లలితాదేవి చేయాలనిపించి అంటే కమిటీ మెంబర్స్ అందరూ మాట్లాడుకొని అలాగే మాకు మాకు ఇచ్చిన అతను బొమ్మ డోనర్ ఇస్తారు ఒక అతను ఎప్పుడును ఉన్నానంటూ అతను కూడా లలితాదేవిని పెట్టమన్నారు అతను ఇచ్చిన దాంతో మేము వారి విగ్రహం కూడా చాలా బాగా వచ్చింది ఎవరు తయారు చేశారు అది విగ్రహం అయితే అనకాపల్లి రమేష్ ఆర్ట్స్ అని ఒక అతను ఉంటారండి ఎప్పుడు అతనే చేస్తారండి వాళ్ళ అన్నయ్య గారు ఉన్నప్పుడు కూడా మాకు చేసేవారు ఇప్పుడు అతను ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళ తమ్ముడు కూడా మాకే ఫస్ట్ ఐదు రోజుల ముందు మేము ఆటిస్తేనే చేశారండి అదే జనరల్గా ఉత్సవాలు అనేటప్పటికి నిర్వాహకులు విగ్రహంపైనే కాన్సన్ట్రేట్ చేస్తారు ఎన్ని ఎన్ని అడుగులు అంటే ఎత్తుగా మనం ఏర్పాటు చేస్తే మంచిగా టాక్ నడుస్తుందని కానీ అమ్మవారి వైభవం అనేది అమ్మవారి అలంకరణలో మనం చూసి మురిసిపోవాలనే థీమ్ మీరు తీసుకున్నారు ఎంత ఖర్చు అయింది ఆ నగలు తయారు చేయడానికి ప్రత్యేకంగా ఎక్కడైనా రిఫరెన్స్ చూసారా ఇలా చేయిస్తే బాగుంటుంది అని ఒకరు చెప్తే నేను చేయను అండి నాకు నచ్చితేనే చేస్తాను అలాగే అమ్మవారిని ఈ విధంగా నాకు నాకేంటంటే అమ్మవారి ఎంత ఎంత ఎత్తు పెట్టాము అలాగని కాదండి ఎంత అందంగా పెట్టాము అమ్మవారి యొక్క మండపం ఎంత అందంగా చేసాము అని నాకు ఏంటంటే ఎవరు వచ్చినా సరే నా మండపంలో అమ్మవారిని చూసి పది నిమిషాలు ఉండాలండి అది నా థీమ్ అండి అది నా థీమ్ అండి మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా పది నిమిషాలు ఉన్నా సరే వాళ్ళకి ప్రతీది కూడా వాళ్ళకి ప్రసాదాల దగ్గర నుంచి వాటర్ బాల్ దగ్గర నుంచి అన్నీ అందిస్తాం పూజలకు కానీ పునస్కారాలు కానీ ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా మా కమిటీ మెంబర్స్ తీసుకోమండి ఎన్ని రోజుల పాటు దసరా ఉత్సవాలు చేస్తున్నారు నిమజ్జనమే ఎలా ప్లాన్ చేస్తున్నారు ప్రతిసారి కూడా నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు పెడతామండి కానీ ఈసారి సరైన నవరాత్రులు కాబట్టి పదకొండు రోజులు పెడతాం ఆ పదకొండు రోజులు అయిన తర్వాత అమ్మవారిని కూడా సాంప్రదాయంగా అమ్మవారికి కలసాలతోటి అందరికీ బిందులతో పసుపు నీళ్లు నింపి వాళ్ళతోటి అలంకరణ అది ఊరేగింపుగా తీసుకెళ్తాం మేము తీసుకెళ్ళి ఆ అమ్మవారికి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ మా ఊరమ్మవారు పండుగ అమ్మవారు ఉంటారు ఆ అమ్మవారికి బిందులతో నీళ్ళు సమర్పించి అప్పుడు అమ్మవారిని అందరినీ తీసుకెళ్తామండి అలాగని ఎక్కడ కూడా అమ్మవారికి సాంప్రదాయమైన పద్ధతులన్నీ తీసుకెళ్తాం తప్పితే డీజేలు అలాంటివి ఏం పెట్టమండి ఒక్క అమ్మవారి పా నామంతోటే మేము ఊరేగింపు చేస్తాం అందువల్లే మాకు బాగా జరుగుతుందని మేము అనుకుంటున్నామండి అమ్మవారి విగ్రహం ఎంత అందంగా తీర్చిదిద్దారో మండపాన్ని కూడా అంతే బాగా డెకరేట్ చేశారు చాలా ఖర్చు పెట్టినట్టున్నారు ఈ లైటింగ్ సెట్టింగ్ కావచ్చు పెండాల్ సిస్టమ్ అంతా చాలా బాగుంది ఎందుకు ఇంతలాగా ప్లాన్ చేయాలి అనిపించింది ఇదే అమ్మవారిదంతా ఒక ఎత్తు అయితే ఇది చేద్దాం అనుకునే మా ఫ్రెండ్ ఉన్నారండి రవి అని అతన్ని అడిగాను ఇలా చేయాలి ఈసారి ఏంటంటే అతను కూడా అమ్మవారిదంటే మీరు చెయ్యండి నేను ఉంటానని అన్నారు అతను ఎంత అవుతుందని చెప్పలేదండి నేను చేస్తాను మీరు చూడండి మీరు హ్యాపీగా ఉంటే చాలు నాకు అమ్మవారికి నేను చేశాను అనుకొని అతను చేశారండి అతనికైతే నేను వెలకట్లేనండి మేము ఎవరు కూడా వెలకట్లాం అతను కూడా ఈరోజు చాలా హ్యాపీ మేము ఇంకా హ్యాపీ అండి అలాగని సని మాకు లైటింగ్ అయినా లైటింగ్ వేసిన వాళ్ళు కూడా అందరూ కూడా మరి ఈసారి అందరూ కూడా అమ్మవారికి నేనున్నాను నేను చేస్తాను అనుకుని స్వచ్ఛందంగా వస్తారు అలాగని ఎవరి కష్టం మేము ఉంచుకోండి కమిటీ మెంబర్స్ని వాళ్ళు మాకు లాభం లేకుండా చేస్తాననిసిన మాటిచ్చారండి సో పండుగ అంటేనే మన సాంప్రదాయం కాబట్టి ఎక్కడ డీజేలు అవి అలాంటివి కాకుండా కల్చర్ని చెడగొట్టకుండా చాలా సాంప్రదాయంగానే అమ్మవారి ఉత్సవాలు ఇక్కడ పదకొండు రోజుల పాటు నిర్వహిస్తున్నాము అందుకే ఈసారి శాంతి స్వరూపిణిగా ఉన్నటువంటి శాంతి ముఖంగా ఉన్నటువంటి అమ్మవారిని ప్రతిసారి నేను ఏర్పాటు చేస్తూ ఉంటాము ఈసారి కూడా అమ్మవారిని లలితాదేవి రూపంలో ఉన్నటువంటి విగ్రహాన్ని పన్నెండు అడుగులలో తయారు చేయించడమే కాకుండా మచిలీపట్నం వచ్చి మచిలీపట్నం నుంచి ఉన్నటువంటి ఆర్టిస్టులతో చాలా కేర్ తీసుకొని ప్రత్యేకంగా అమ్మవారి కోసం ఈ ఆభరణాలు కూడా తయారు చేయించడం జరిగింది పదకొండు రోజుల పాటు వివిధ పూజా కార్యక్రమాలు హోమాలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి అలానే అనుపు కూడా అమ్మవారికి కళాశాలతో మహిళలు అందరూ ఊరేగింపుగా వచ్చి నిమజ్జన కార్యక్రమం కూడా జరగబోతోంది అయితే విశాఖలో సత్యం జంక్షన్లో ఏర్పాటు చేసిన లక్కీ యూత్ అసోసియేషన్ నిర్వహిస్తున్న ఈ వేడుకల్లో చాలా చాలా స్పెషల్ అట్రాక్షన్ అమ్మవారి విగ్రహం మీరే చూస్తున్నారుగా ఎంత అత్యద్భుతంగా ఉన్నారు నిజానికి నిర్వాహకులు చెప్పినట్టు అమ్మవారి దర్శనానికి వచ్చే ప్రతి ఒక్కరూ చూసామా వెళ్ళిపోయామా అని కాదు అలా కళ్ళార చూస్తూ అమ్మని మనసు నిండా నింపుకోవాలి అనే ఉద్దేశంతో అమ్మవారి విగ్రహం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టాము అందుకే అమ్మవారి ఆభరణాలు తయారీ కూడా అంతే ప్రత్యేకంగా తయారు చేయించడం జరిగిందని చెప్తున్నారు నిర్వాహకులు